ఇప్పుడు చూసే ఈ దేవాలయము మన హైదరాబాద్ నగరానికి సమీపాన రంగారెడ్డి జిల్లా హయత్నగర్ కుంట్లూరు గ్రామంలో ఊరికి చివరన సువిశాలమైన ప్రశాంతమైన పచ్చటి ప్రకృతి ఒడిలో ఈ దేవాలయం వెలిసి ఉన్నది. సుమారు 600 శతాబ్దాల నాటి ఈ దేవాలయంలో భూమికి అంతర్భాగాన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత శివలింగము మరియు నాగదేవత ప్రతిష్ఠించబడి ఉన్నది. ఈ దేవాలయానికి ఘనమైన చరిత్ర కలిగి ఉన్నది. అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని, కొన్ని కాలక్రమేణా భూస్థాపితం చెందాయని పూర్వీకులు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగము బ్రహ్మసూత్ర శివలింగము. ఈ శివలింగాన్ని మనం దూరం నుంచి చూసినా కూడా మనకు ఎంతో పుణ్యం కలుగుతుందని పూర్వీకుల ప్రగాఢ విశ్వాసము. ఈ దేవాలయం కూడా దగ్గరలోనే ఉంది. ఇది బ్రహ్మసూత్ర లింగము మరియు మరకత లింగము మరియు శ్రీశైలంలో ఉన్నటువంటి ఆకారంలో ఉన్న ఇంకో శివలింగం. మూడు శివలింగాలు ఒకే చోటు మన హైదరాబాద్ నగరంలోనే ఉండడం మన అదృష్టం. ఈ శివలింగము మరకత లింగము. ఈ లింగానికి కూడా బ్రహ్మసూత్రం ఉంది. ఇది కూడా మనం దూరం నుంచి దర్శనం చేసుకున్నా కూడా చాలా పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ మూడు దేవాలయాలు ఒకే చోట మన హైదరాబాద్ నగరంలోనే ఉండడం మన అదృష్టం. ఈ ఆలయం పేరు శ్రీ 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 కాశిబుగ్గ సీతారామలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ ఆలయానికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వము ఒక బ్రాహ్మణుడు విగ్రహాలు ప్రతిష్ఠించి అభిషేకం చేద్దాం అనుకున్నప్పుడు చుట్టుప్రక్కల ఎక్కడ నీరు లభించకపోతే ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడట. ఆ పరమశివుడు గంగను బుగ్గ రూపంలో పంపించాడని, ఆ బుగ్గ నుండి వచ్చిన నీటితోనే ఆ అర్చకుల వారు విగ్రహాలను అభిషేకం చేసి ఇక్కడ ఒక ఆలయం నిర్మింపదలచి ఆ నీటితోనే ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతి కార్తీక మాసంలో వచ్చు కార్తీక పౌర్ణమి రోజు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ దేవాలయంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఈ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడానికి ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ప్రతి సంవత్సరము శ్రీ సీతారాముల వారి కళ్యాణము, రథోత్సవము, ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా 5 రోజులు నిర్వహించబడును.
ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ ఆలయంలోని శివలింగానికి ఒక నాగుపాము కాపలాగా ఉంటుందని, సూర్యాస్తమయం తర్వాత శివలింగాన్ని ఆలింగనం చేసుకుని సేద తీర్చుకుంటుందని, ఆ దృశ్యాన్ని చూసిన వారు ఎంతో భాగ్యవంతులవుతారని ప్రతీతి. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు మొదటి భార్య అస్వస్థతతో మరణించిందని, తర్వాత తిరిగి అతడు ఈ దేవాలయంలో మళ్ళీ వివాహం చేసుకుని దగ్గరలోనే ఉన్న హనుమాన్ దేవాలయంలో 14 రోజులు ఉండి రోజు దేవాలయంలో హనుమంతుడికి 14 సార్లు ప్రదక్షిణం చేసి 14 పర్యాయాలు మనస్ఫూర్తితో అభిషేకం చేసి రోజు అన్నదానం చేసేవారని, అందువలననే ఈ యొక్క బ్రాహ్మణుడు భాగ్యవంతుడయ్యాడని, తమ జ్ఞాపకార్థంగా ఇక్కడ రెండు గుడులు నిర్మించి తన భక్తిని చాటుకున్నాడని గాథ. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలలో రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి ఆంజనేయ సమేత సీతారామలక్ష్మణ ఆలయము, రెండవది శివాలయము. ఇక్కడ ఉన్నటువంటి ఈ బుగ్గనే ప్రస్తుతము మనకు కనిపిస్తూ ఉన్నట్లు అవి. ఆ బావిలోని నీటితోనే స్వామివార్లకు అర్చకత్వము, అభిషేకానికి సంబంధించిన గంగాజలమును ఈ బావి నుండి తీసుకుంటూ ఉంటారు. మరియు ఇక్కడ ఉన్నటువంటి బావికి కాశీలో ఉన్నటువంటి గంగకి అనుసంధానమై ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఏమి వేస్తే అక్కడ కాశీ గంగలో తేలుతుంది. అలాగే అక్కడ గంగలో ఏమి వేసినా ఇక్కడ తేలుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగము వేములవాడలో ఉన్నటువంటి శివలింగము, శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున లింగము ప్లస్ కాశీలో ఉన్నటువంటి లింగము, ఈ నాలుగు లింగాలు ఒకటే పరిమాణంలో, ఒకే సైజులో, ఒకే ఆకృతిలో ఉంటాయి. అలాగే ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి నాగేంద్ర స్వామి కూడా ఉన్నాడు. లోపల గర్భగుడిలో శివాలయంలో ఉంటాడు. సంతానం లేనివారు ఇక్కడికి ఈ ఆలయానికి వచ్చి ఒక 3 మంగళవారాలు కానీ 5 మంగళవారాలు కానీ ఇక్కడ ఉన్న రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా ఏదైనా సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టుకొని వారికి సంతానం కలగాలని కోరుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ దేవాలయము మన హైదరాబాద్ నగరంలోనే ఉండడం అద్భుతం.
ఈ దేవాలయానికి సమీపంలో రకరకాలైన చిన్న చిన్న గుళ్ళు, గోపురాలు, శిల్పకళ సంపద, ప్రాచీన విగ్రహాలు, అందులో కొన్ని శిథిలమైపోగా కొన్ని బాగున్నవి. ఇంకా కొన్ని మాత్రము భూస్థాపితమైపోయాయి. అందువలనే పూర్వకాలంలో ప్రాశస్త్యం ఉన్నదని, మరెంతో పవిత్రమైనదని, ఎంతో మహిమాన్వితమైనదని తెలియచున్నది. అందువలననే గ్రామస్తులంతా ఐకమత్యంతో శిథిలావస్థకు దగ్గరలో ఉన్న ఈ దేవాలయాన్ని పునఃనిర్మించుటకు కంకణబద్ధులై కమిటీ వేసుకొని దేవాలయ అభివృద్ధికి పాటుపడటం, తదనుగుణంగా శ్రమించి దేవాలయాన్ని అభివృద్ధి పరచడం ఎంతో శుభ పరిణామం. తదనుగుణంగానే సంవత్సరం చైత్ర శుద్ధ నవమి శ్రీరామనవమి రోజున ఈ దేవాలయంలో శ్రీ సీతారామ కళ్యాణము, రథోత్సవము, ఊరేగింపు రంగరంగ వైభవోపేతంగా చూడముచ్చటగా 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. మరియు మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, హనుమాన్ జయంతి రోజులలో ప్రత్యేక పూజలు నిర్వహించబడుతున్నాయి.
విచిత్రమైన విషయం ఏమిటంటే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి తాబేళ్లను జై శ్రీరామ్ అనంగానే లోపల నుంచి బయటికొచ్చి చూసి వెళ్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.